కొన్ని సందర్భాల్లో దేవుడు నా బ్రతుకులో ఆలస్యం చేస్తున్నట్టున్నాడే అని మానవ రీతిగా నువ్వు అనుకుంటావు దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను ప్రతి విశ్వాస జీవితంలో ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు నీ కన్నీళ్ళు తొడవబడే కాలం ఒకటి నిర్ణయించాడు నీ అంగలార్పు నాట్యంగా మార్చబడే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు ఎక్కడ పతనమైపోయావో పతనమైన చోటు నుంచి లేవనెత్తి పతాక స్థాయిలో నిలవబెట్టే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు ప్రతిదానికి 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 ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు ఆమె మీరు నేను చేయాల్సిందేంటో తెలుసా ఆ కాలం వచ్చే వరకు ఓపికతో నా కాలం రాకపోతాడా నా కన్నీళ్ళు తొడకపోతాడా నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోపోతాడా ఈ కష్టాల కడలి నుంచి దేవుడు తప్పించకపోతాడా దేవుడు నమ్మున నమ్ముకున్నందుకు నా మీద పడిన నిందలన్నిటినీ దేవుడు వందలుగా మార్చకపోతాడా ఆ నిందలన్నిటినీ దీవెనగా దేవుడు మార్చకపోతాడని ఓపికతో కనిపెట్టు దేవుడు ఎంత ఆలస్యం చేస్తాడో అంత అద్భుతమైన దాన్ని నీ ఒడిలో తప్పకుండా దేవుడు వేస్తాడు కొంచెం కాలం ఓపికపట్టు నీ కన్నీళ్లు తుడిచే కాలం ఒకటి ఉంది నేను నిలవబెట్టే కాలం ఒకటి ఉంది ఎక్కడ సిగ్గుపడ్డావో నిందలన్నీ వందలుగా మార్చే ఒక కాలముందని ఉందని కొంచెం పట్టు ఒకటి ఖచ్చితం ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైనదని నీ ఒడ్లు తప్పకుండా దేవుడు వేస్తాడు